హలో నమస్తే అండి. Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనం వీడియోలో అండి మంగళగిరిలో అండి ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీ అయితే చూడబోతున్నామండి. ఇదైతే మనకి Bank Auction లో సేల్కి అయితే వచ్చిందండి. మీరు వీడియోలో చూడొచ్చు, మంచి లొకేషన్ అయితే వస్తుందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఇది ఒక కమర్షియల్ ప్రాపర్టీ అండి. లొకేషన్ వచ్చేసి మంగళగిరి అండి, రత్నాల చెరువు. ఇది ఒక కంపెనీ బిల్డింగ్ అండి. ఇది మొత్తం వచ్చేసండి 2369 గజాలు అయితే ఉందండి ఈ బిల్డింగ్. ఇది వచ్చేసి East facing వస్తుందండి. మీరు గేట్ చూస్తున్నారు కండి, ఇదేనండి బిల్డింగ్ అయితే. ఇది ఒక కంపెనీ బిల్డింగ్స్ అండి. ఏదన్నా కమర్షియల్గా యూజ్ చేసుకోవచ్చండి. ఇది గోడౌన్ లాగా మీరు చూడొచ్చు వీడియోలో. మంగళగిరి మెయిన్ సెంటర్ అని వస్తుందండి. 2369 గజాలు అయితే ఈ బిల్డింగ్ ఉందండి. ఇవన్నీ కూడా అండి 4-5 బిల్డింగ్స్ అయితే ఉన్నాయండి అక్కడ, మీరు చూడొచ్చు. గోడౌన్స్ లాగా మనకి యూజ్ అవుతాయండి. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తాయండి 3,30,00,000 అండి, 3.3 crores అండి. మీరు ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు విజిటింగ్ అన్ని కూడా ఏర్పాటు చేస్తామండి. మీరు ప్రాపర్టీ అనేది డైరెక్ట్గా చూడొచ్చు. ఇంకా ఇలాంటి మరి రెండు మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.